పేరేం పేరన్నా?
జగన్.
ఇప్పుడు మనది ఏదన్నా డైరీ ఫామ్ పేరు ఏం పేరు అన్నా?
Vedasri dairy farm,
Vedasri dairy farm. మనకి ఇప్పుడు ఇది ఏ ఊరన్నా ఇది?
Keshampet road, Shadnagar bypass పక్కన.
Keshampet road, షాద్నగర్. మనకు అంటే షాద్నగర్ నుంచి ఎంతవరకు ఎట్టుకొచ్చాను?
హాఫ్ కిలోమీటర్ ఉండదు.
మినిమం హాఫ్ కిలోమీటర్ కూడా ఉండ ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు మన తాను లోడ్ ఎన్ని తినానా?
10 ఆవులు తిని.
10 ఆవులు తిని. 10 ఆవులలో మనకి ఇప్పుడు ఎన్ని ఫెయిల్ అయిపోయినా, ఎన్ని ఉన్నాయన్నా?
ఏం లేదు, పొద్దున్నే వచ్చినాయి.
పొద్దున్న వచ్చినాయా? ఓకే. మనకు అంటే అది పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి, చూడి ఆవులు ఎన్ని ఉన్నాయి?
3 ఆవులు ఇన్నే ఉన్నాయి, మిగతా సొడ్డు ఉన్నాయి.
మిగతా చూడి ఉన్నాయి. మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న మన తానా?
ధరలు 80, 70 నుంచి లక్ష, 1,05,000 వరకు.
70 నుంచి ఉన్నాయా? ఇది డెలివరీ అయిపోయినా అన్న రెండు?
అది ఒకటి అయింది, ఒకటి కాలేదు.
అవతల అయిందా?
అవతల అయింది, 9 ఇస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, యువతలు అయిందంట. 9 9 ఎంతవరకు ఇస్తున్నా జున్మాలు?
పూట 9 లీటర్లు ఇస్తుంది.
పూటకు 9 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. చూసినారా మనకి ఇది వా వా పూటకు 9 వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ లాక్ వచ్చినా ఫ్రెండ్స్. ఇక్కడ చూసినారా మనకైతే సెకండ్ లాక్ వచ్చినా అంట. సెకండ్ లాక్ వచ్చినా, సెకండ్ లాక్ వచ్చినా ఇదేనా?
సెకండ్ అదంతే.
ఇది కూడా సెకండ్ లాక్ వచ్చినా అంటే ఈ డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. 1 వీక్ కూడా ఉండదు, ఒక 2-3 రోజులు అయితే టైం పెట్టుకోండి డెలివరీ సమయం. చూసినారు కదా, అంటే చెప్పుడు అయితే ఈ విధంగా చెప్పి మనకి ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. 70 నుంచి మనకి ఇక్కడ అయితే ఈ పెద్ద ఆవులు కాబట్టి అందుకోసం ఫస్ట్ అయితే వీడియో ఇస్తున్నాను అనమాట, పెద్ద ఆవుల వీడియో అట్లని చెప్పేసి. ఇక చిన్న ఆవుల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఫస్ట్ అయితే చూస్తున్నారు కదా. ఓకే, దీని అట్టర్ చూడండి, అట్టర్ చూడండి. అండ్ మనకి ఇది పొడుగు చూడండి. ఓకే, మనకి ఇక్కడ అయితే 70 నుంచి అయితే అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను అన్న. మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది రెండో అయితే తరపు డ్యూటీకి దిగలే ఇంకా కాలేదు.
రెండు అయితే తరపు డెలివరీ అయిపోయిందా? ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
వారం 10 రోజులు ఉంటుంది.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross అనమాట మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ఏంటంటే రెండు అయితే తరపు అంటే HF cross అంటే మనకు వచ్చేసి. అండ్ చూడొచ్చు మనకి దీని పొడుగు కూడా అండి. అంటే దీని డెలివరీ సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
వారం 10 రోజులు ఉంటుంది.
ఒక వారం 10 రోజుల వరకు అయితే డెలివరీ సమయం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు చూసినారా మనకైతే HF cross అనమాట మనకు. అంటే దీనికి రోజు మీద ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా పాలు?
8, 9 వరకు ఇస్తుంది.
8 9 8 అంటే 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే ఒక రోజు మీద ఈ ఆవుదైతే అయితే మనకు చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట. ధర కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతారు, అన్నకైతే కాల్ చేయండి. మనకి ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ మనకి ఇక్కడ 70,000 నుంచి 1,00,000 1,20,000 వరకు అయితే ఉన్నాయన్నమాట అవైలబుల్గా. 365 రోజులు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట మనకి వచ్చేసి. చూడొచ్చు ఆవులు అయితే బ్రీడ్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను మళ్ళీ. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది HF బ్రీడ్.
ఓకే, HF బ్రీడ్.
ఇది పూటకు జున్నుపాలే 7, 7.5 ఇస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు జున్నుపాలు అయితే 7, 7.5 వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అంటే దీని దూడ ఆడుతున్నా మగదుడు అన్న?
మగదూడ ఉంది.
మగదుడు ఉంది, మగదుడు ఉందంట మనకైతే. ఈయనందంట. అంటే ఎంత సమయం అవుతుందన్న ఈయన?
దీన్ని 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. ఒక 3 డేస్ అయితే అవుతుందంట ఫ్రెండ్స్. మనకు ఎన్నో లాక్టేషన్ ఉంటున్నా ఇది?
3 రోజులు ఉంటుంది.
మూడో. ఇప్పుడు డెలివరీ అయింది మూడో లాక్టేషన్. ఇప్పుడు డెలివరీ అయింది మూడో లాక్టేషన్ అంట మనకైతే. ఇప్పుడు మంచి పాలు దీని అయితే 10 పెట్టుకోవచ్చానా?
అది వరకు ఇస్తుంది.
ఓకే, 10 వరకు అయితే మంచి పాలు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూస్తారా దీని ధర కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. మనకు చూడొచ్చు, బ్రీడ్ చూడొచ్చు, ఇంకా లట్టర్ చూడండి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. అండ్ దీని ధర కావాలంటే అన్న నెంబర్, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూసినారు కదా బ్రీడ్. ఓకే, 70,000 నుంచి మనకి ఇక్కడ అయితే 1,20,000 వరకు అయితే ఉందన్నమాట ఆవులు అయితే. అండ్ పాలు అయితే 8 లీటర్ల నుంచి 10 లీటర్ల వరకు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ ఆవు దగ్గరికి వెళ్ళిపోయింది మళ్ళీ.
ఉంటుందా?
ఇది రెండు అవుతావు. డెలివరీ అయిపోయిందన్న?
కాలేదు, చూడుది.
చూడిది. మనకు డెలివరీ సమయం ఎంత వరకు కట్టుకోవచ్చారా?
వారం ఉంటుంది.
వారము ఫ్రెండ్స్, వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట డెలివరీ సమయం అయితే. ఇది ఏం బ్రీడ్ అన్న ఇది?
HF బ్రీడ్.
HF బ్రీడ్. మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటా? రెండు అవుతుంది.
రెండోది.
ఓకే, రెండు అవుతా ఉంటా మనకు వచ్చేసి. మనకి ఇక్కడ ఇంకా లెటర్ చూడండి. దీని అయితే 10-10 వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మినిమం అయితే. మనకి ఇది డెలివరీ సమయం అయితే అండ్ ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి. ఆల్మోస్ట్ అయితే మొత్తానికి అయితే అయిపోయింది డెలివరీ. అది పొడవు అయితే టైట్ అయితే అయిపోయింది అనమాట. ఒక డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే పెట్టుకోండి. దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతారు, అన్నకైతే కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకు సెకండ్ లొకేషన్ అవంట మనకైతే. చూడొచ్చు బ్రీడ్. అండ్ ఒక 1 వీక్ టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. చూసినారు కదా ముంగల ఈ విధంగా అవుతుందన్నమాట. HF బ్రీడ్ అంట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి మమ్మల్ని. చూడొచ్చు. కొత్త పనా
ఇది హౌస్ కూడా అవుతుందా?
చూడావు. ఓకే, చూడావు. మనకి ఇప్పుడు ఎన్నో లొకేషన్ ఉంటున్నా ఇది?
ఇది మూడోది ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే డెలివరీ అయితే మూడో లొకేషన్.
కాలేదు. మూడోది ఉంటుంది.
ఓకే, డెలివరీ అయితే మూడో లొకేషన్. మనకు డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ పెట్టుకోవాలన్నా, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్.
అంతే.
దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
9-10 వరకు ఇస్తుంది.
9-10, 9 నుంచి 10 వరకు అయితే పెట్టుకొని. బ్రీడ్ ఏం బ్రీడ్? HF cross HF HF అని అంట ఫ్రెండ్స్.
HF బ్రీడ్.
మనకైతే బ్రీడ్ అయితే చూసినారు కదా. ఇంకా లట్టర్ చూడండి. ఒక డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే పెట్టుకోండి. ఇక చనకట్టు చూడండి, అండ్ పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. అండ్ మనకు వచ్చేసి థర్డ్ లాక్ వచ్చినామంట మనకు వచ్చేసి. ఓకే, వెళ్ళిపోనండి. ఇగో చూడండి ఒకసారి అయితే అట్టర్ చూడండి. ఇంకా దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ మనకి అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఎందుకంటే 75,000 నుంచి ఇక్కడ అయితే మనకైతే 1,20,000 20,000 వరకు అయితే ఆవులు అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట అమ్మకానికి అయితే. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోండి మళ్ళీ. శనకట్ చూడండి. నెక్స్ట్ షాప్ కథ అయిపోనా?
ఇది మూడో అయితే ఉంటుంది.
మూడు అవుతుంది. అంటే డెలివరీ అయిపోయింది అన్న?
కాలేదు, చూడు ఇది.
ఇది కూడా చూడిదే అంట ఫ్రెండ్స్. మనకైతే మనకు డెలివరీ అవ్వలేదంట మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే మినిమం ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
7-8 వరకు ఇస్తుంది.
7 నుంచి 8 వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకి వచ్చేసి. బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది? HF బ్రీడ్ అంట మనకు వచ్చేసి. అండ్ డెలివరీ సమయం అయితే ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. చూసినారా ఇంకా లట్టర్ చూడండి, అండ్ చనకట్టు చూడండి, అండ్ మనకి ఇక్కడ పొడుగు చూడండి. ఇంకా పొడుగు చేస్తే అనమాట. ఇంకా కొంచెం లూజ్ ఉందన్నమాట. ఒక టైం అయితే ఒక 1 వీక్ నుంచి ఒక 8 డేస్ వరకు అయితే పెట్టుకోండి. చూడొచ్చు బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. HF బ్రీడ్ అనమాట. దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు. ఓకే, మనం అయితే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ కథ చెప్పనా?
ఇది ఫస్ట్ అయితే తరపు సైవాల్.
సైవాల్ బ్రీడ్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. మనకు దీని అయితే పాలు చెప్పడానికి రాదన్న.
ఈనింది.
ఇరిందా?
ఈనింది.
ఇప్పుడు దూడ ఆడుతున్నా మోగుతున్నా?
5 5 ఆడుతుడు మగదుడ.
3 రూపాయలు
ఆడదిందా? ఆడది.
ఆడదూడ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. దీని అయితే 3 రూపాయలు అయితే 5-5.5 వరకు అయితే ఇచ్చిందంట. మంచి పాలు అయిందా అన్న?
మంచి పని కాలేజీలో.
ఇంకా ఎంతవరకు ఇవ్వచ్చు అన్న?
6 7 వరకు ఇస్తుంది.
ఫ్రెండ్స్ చూసినారు మనకైతే 6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న. శనకట్ చూడండి, మనకైతే పొడవు నరాలు పొడవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ మనకి మంచి పాలు అయితే ఎంతవరకు 6-7 వరకు. ఓకే, మనకైతే ఫస్ట్ లాక్టేషన్ అంతా మనకు వచ్చేసి. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు, మన ధర అయితే 70,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్ అయితే వెళ్ళిపోయిందండి. చూడొచ్చు అన్న. బర్రె కదా చెప్పన్నా?
ఈరించిన ఇది పూటకు 4.5 5 వరకు.
ఈనిందా? ఈ దూడ అర్ధన మొగ్దుడన్నా?
ఆరుదూడ.
అర్ధుడ. మనకు వచ్చేసి పూటకి ఎంత ఇస్తుందన్నా?
5, 5.5 ఇస్తుంది.
అంటే ఎన్ని డేస్ అవుతుందన్న డెలివరీ అయ్యి?
ఇది వారం 10 రోజులు అవుతుంది.
వారం 10 రోజులు అవుతుంది. మనకి మంచి పాలు అయినా కానా?
మంచి పాలు అయినాయి.
ఇప్పుడు దీని అయితే మినిమం ఎంత వరకు పట్టుకోవచ్చానా?
అయితే 5, 5.5 వరకు ఇస్తుంది.
5, 5.5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారా? ఈ బ్రీడ్ ఏం రేట్ అన్న?
ముర్రా.
ముర్రా. ముర్రా క్రాసే ముర్రా నేనా?
క్రాస్.
ముర్రా క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అంటే చూడొచ్చు, ఇంకా అటర్ చూడండి బరకైతే, అండ్ శనకట్టు కూడా చూడండి, అండ్ పొడి చూడండి. అండ్ దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ ఎవరితో అన్నకైతే కాల్ చేయండి. చూడొచ్చు, దూడ కూడా ఆడదూడ అన్నమాట. ఓకే, దీని ముంగల్ చూడండి, ముర్రా క్రాస్ అనమాట. నెక్స్ట్ బర దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ బర కథ చెప్పనా?
ఇది సెకండ్ అయితే ఉంటుంది.
ఈనింది, సెకండ్ ఈత ఉంటుంది. మనకు వచ్చేసి దీని దూడనా?
ఇది కూడా మగదుడు.
మగదూడు ఉంది, ఆడదూడు ఉంది అంటే ఫ్రెండ్స్ మనకు వచ్చేసి.
ఆడుతుంది ఆడుతుంది ఆడుతుంది
అండ్ చూడొచ్చు, ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
ఆడుతుంది. రెండోది ఉంటుంది.
ఇప్పుడు రెండో లాక్టేషన్ అంటే మనకైతే డెలివరీ ఎంత సమయం అవుతుందన్న డెలివరీ అయ్యి?
20-25 రోజులు అవుతుంది ఇది.
20-25 రోజులు. ఇప్పుడు మంచి పాలు ఎంతవరకు ఇస్తుందన్న?
3.5, 4, 4.5 వరకు ఇస్తుంది.
ఇంకేమైనా పెరగొచ్చా అంతేనా అన్న?
అంతే ఉంటుంది.
ఇక మనకైతే 3.5 4 వరకు అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్. మనకు ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. అండ్ సెకండ్ లాక్టేషన్ బర్రెనంట మనకు వచ్చేసి. చూడొచ్చు, సన్నకట్టు చూడండి, పొడి చూడండి. అండ్ దీని కూడా అయితే ఆడదుండంట మనకు వచ్చేసి. ఓకే, దీని ధర కావాలంటే అన్న నెంబర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. Okay, next go.